ఇష్టమైన రాక్షసుడు పార్ట్ ముప్పై. యువ ఫ్రెష్ అయ్యాక ముగ్గురు షాపింగ్ కోసం వెళ్తే వాళ్ళని ఫాలో చేస్తుంది ఒక లేడీ. కాబోయే అత్తామామకి, కాబోతున్న అమ్మా నాన్నలకి తనే దగ్గరుండి డ్రెస్సెస్ కొని మా పెళ్లిలో మీరు ఇవే వేసుకోవాలని ఆర్డర్ లాంటి రిక్వెస్ట్ చేస్తాడు యువ. అలాగే అని ఇద్దరు నవ్వి యువ సెలెక్ట్ చేసిన బట్టలు చూసుకుని హ్యాపీగా ఫీల్ అవుతారు. వంశిత కోసం శారీ చూస్తున్న యువకి ఏదో ఘాటైన పర్ఫ్యూమ్ స్మెల్ తన చుట్టుపక్కల తెలిసి వెనక్కి తిరిగి చూడగానే జీన్స్ విత్ ట్యూనిక్ టాప్లో ఒక అమ్మాయి శారీస్ చూస్తూ కనిపిస్తుంది. వీడియో తీస్తున్న ఆ అమ్మాయి మీద అనుమానంతో దగ్గరికి వెళ్ళిన యువ హలో మిస్ అని పిలుస్తాడు. తల తిప్పి చూసిన ఆ అమ్మాయి ఏంటి అన్నట్టు చూస్తే, ఎందుకు చుట్టూ వీడియో తీస్తున్నారు? మీరు కొనాల్సింది శారీ అయితే చుట్టుపక్కల వాళ్ళని వీడియో తీయాల్సిన అవసరం ఏంటి? ఆ విషయం మీరెందుకు నన్ను క్వశ్చన్ చేస్తున్నారు మిస్టర్ అని ఆ అమ్మాయి కాస్త విసురుగా అడుగుతుంది. తన ఐడి కార్డ్ చూపించి ఇప్పుడు చెప్పు ఎందుకు వీడియో తీస్తున్నావో? యువ పోలీస్ ఆఫీసర్ అని తెలిసాక కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని సార్ నేను సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్. నా ఫాలోవర్స్ ఈ షోరూంలో డ్రెస్సెస్, శారీస్ క్వాలిటీ ఎలా ఉందో ఎక్స్ప్లోర్ చేయమని రిక్వెస్ట్ చేశారు. అందుకే ఇలా మొత్తం షూట్ చేస్తున్నాను. Show me your social media I D అని యువ అడగగానే తన యూట్యూబ్ ఛానల్తో పాటు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా చూపిస్తుంది ఆ లేడీ. మొత్తం చెక్ చేశాక ఓకే క్యారీ ఆన్ అనేసి యువ వెళ్ళిపోతే ఆ అమ్మాయి మాత్రం కత్తిలా ఉన్నాడు కుర్రాడు అని సొల్లు కారుస్తుంది. యువ, ఎవరు ఆ అమ్మాయి? జగదీష్ గారి క్వశ్చన్కి జరిగింది చెప్పి పోలీస్ని కదా తొందరగా ఎవరిని నమ్మలేను. మరి మమ్మల్ని నమ్మి ఇంట్లోకి రానిచ్చావు? మీరు ఫ్యామిలీ మెంబర్స్ కదా, ఎలా అనుమానిస్తాను? అయినా ఒక మనిషి నటిస్తున్నాడో న్యాచురల్గా అదే బిహేవియర్నో తెలుసుకోలేనంత తెలివిలేని వాడిని కాదు. రోజు ఎంతో కొంతమంది క్రిమినల్స్ చూస్తుంటాను కదా. జగదీష్ గారు అతని మాటలకి చిన్నగా నవ్వి పద వెళ్దామని రమ్య గారి దగ్గరికి వెళ్ళిపోతారు. దూరం నుండి డేవిడ్ మనుషులు పోలీసోడికి అనుమానం వచ్చిందని అర్థమై కొంచెం జాగ్రత్తగా ఉండాలి అనుకుంటారు. యశిత కోసం వెతుకుతున్న రాణాకి ఆమె ఎక్కడా కనిపించదు. సాయంత్రం అయిపోతున్నా యశిత కోసం వెతకడం మాత్రం ఆపడు. ఛా, అసలు ఎక్కడికి వెళ్ళింది ఇది? అక్క కోసం ఎటు వెళ్ళదు అనుకుంటే ఇలా వెళ్ళిపోయింది ఏంటి? ఇప్పుడు అక్క దానికోసం ఎదురు చూస్తుంటే ఏం చెప్పాలి తనని ఏం చెప్పాలి తనకి అని టెన్షన్తో పిచ్చోడిలా రోడ్లన్నీ వెతుకుతాడు. చివరికి బీచ్ దగ్గర మొత్తం వెతికినా ఎక్కడా కనిపించదు. ఇసుకలో కొలబడిన రాణా దాన్ని ఇంట్లో లాక్ చేసి మాట్లాడాల్సింది. తప్పు చేశాను, నన్ను అక్క దగ్గర ఇరికిచ్చి వెళ్ళిపోయింది అని కోపంగా అనుకుంటాడు. ఎలీజాకి కాల్ చేసి నిద్రపో రాధిక కోసం అడిగిన అతనికి ఆమె నిద్రపోతుందని తెలిసి ప్రస్తుతానికి పర్లేదు, రేపు ఎలా అయినా యశితని పట్టుకోవాలనుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. రాణా ఇంట్లోకి వస్తుంటే అతన్ని చూస్తున్న ఎలీజా యశిత మేడం లేరా సార్ అని ఏమీ తెలియనట్టే అడుగుతుంది. లేదు, తన బ్రదర్ దగ్గరికి వెళ్ళింది, కొన్ని డేస్ నువ్వు అక్కని జాగ్రత్తగా చూసుకోవాలని సీరియస్గా చెప్పి తన రూమ్లోకి వెళ్ళి మందు బాటిల్ అందుకుంటాడు. రా తాగేస్తున్న అతనికి నిన్ను వదలను, నా ఇంటి బానిసగా మళ్ళీ ఇక్కడికే తీసుకొస్తాను, నా భార్యగా కాదు, నా అక్కకి ఈ పరిస్థితి కల్పించినందుకు నువ్వే తన పని మనిషిలా ఉండాలి అని పంతంగా అనుకుంటాడు. మత్తులో ఏవేవో కలవరిస్తున్న రాణా అలానే నిద్రలోకి జారుకుంటాడు. ఎలీజాకి మాత్రం యశిత గురించి బాధగా అనిపించినా రాణాకి కరెక్ట్ కరెక్ట్ పనిష్మెంట్ ఇచ్చే రోజు తొందరలోనే ఉంది అని గట్టిగా ఫిక్స్ అవుతుంది. ఉదయం నిద్రలేచిన రాణా చుట్టూ చూసి యశోద లేదని ఆలస్యంగా గుర్తించి విసుగ్గా బెడ్ దిగి రెడీ అవుతూ ఆమెను వెతికి తీసుకురమ్మని తన మనుషులకి ఆర్డర్ వేస్తాడు. రాధిక కోసం వెళ్ళిన అతనికి అక్క ఏదో బాధలో ఉందని అర్థమై అది యశిత కోసమే అని తెలిసి బెడ్ పక్కన కూర్చుని ఆమె చేయి పట్టుకుంటాడు. రాధిక రాణా వంక చూస్తుంటే సాగర్కి హెల్త్ బాగాలేదంట అక్క, ఇప్పుడేమో వాడికి ఎగ్జామ్స్, ఇక్కడికి తీసుకురాలేను, అందుకే యశిని చూసుకోమని పంపించాను, నువ్వేం బాధపడకు, తొందరలోనే వచ్చేస్తుంది. కడుపుతో ఉన్న భార్యని బయటికి పంపించాడా అన్నట్టుగా చూస్తుంది రాధిక. కానీ రాణా మాత్రం ఆమె చూపులు తనని ఇబ్బందిగా అనిపించి మాటలతో ఆమెను డైవర్ట్ చేస్తాడు. ఎలీజా వంక చూస్తూ నాకు ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, అయిపోగానే వచ్చేస్తాను, అక్కని జాగ్రత్తగా చూసుకో అని వార్నింగ్ టోన్లో చెప్పి రాణా వెళ్ళిపోతాడు. David sir plan ready. Very good. ఆ పోలీసోడి భార్యతో నేను మజా చేస్తాను, వాడు ఆ వీడియో చూస్తూ ఎందుకు ఈ డేవిడ్తో పెట్టుకున్నాను అనేలా ఏడిపిస్తాను అని కసిగా అనుకుంటాడు. కానీ సార్ ఆ అమ్మాయిని ఎక్కడ కిడ్నాప్ చేయాలో చెప్పలేదు. ఇంకొన్ని గంటల్లో పెళ్లి అనగానే వాడిలో కాబోయే పెళ్ళాం మీద ప్రేమ పొంగిపోతుంది. అప్పుడు ఎత్తుకొచ్చేసేయండి. అలాగే అని జేమ్స్ వెళ్ళిపోతే వంశిత ఫోటో చూస్తున్న డేవిడ్ వంకరగా నవ్వుకుంటాడు. రెండు రోజుల ట్రీట్మెంట్ తర్వాత కళ్ళు తెరిచిన యశిత తనెక్కడ ఉందో కళ్ళు తిప్పి చుట్టూ చూస్తుంది. కానీ ఆమెకి తలంతా నొప్పిగా అనిపించి మెల్లిగా కళ్ళు మూసి తెరుస్తుంది. ఆమె చేతిని ఎవరో గట్టిగా పట్టుకున్నారని తెలిసి రాణా ఏమో అని తల తిప్పి చూసిన ఆమెకి ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి దిమ్మ తిరిగిపోతుంది. ఆ అన్నా అంటూ కష్టంగా మాటలు కూడగట్టుకున్న ఆమె చెయ్యి వణుకుతుంటే మేలుకున్న అతను యశిత స్పృహలోకి వచ్చిందని అర్థమై కంగారుగా పైకి లేస్తాడు. యశి ఇప్పుడు ఎలా ఉంది అని అంటున్న అతని మాటలకి ఒక్క ఉదుటన లేచి నువ్వు నువ్వు బ్రతికే ఉన్నావా అని షాక్తో ఏడుస్తూ అడుగుతుంది. ఆమె అడిగిన దానికి ఆన్సర్గా అతని చేయి పట్టుకుని నీ అన్నయ్య బ్రతికే ఉన్నాడు, కానీ నువ్విలా చావు చివరి అంచుల్లో కనిపిస్తావు అనుకోలేదు. అసలు ఏమైందిరా అలా రోడ్డు మీద ఏడ్చుకుంటూ వెళ్తున్నావు? అతని వంక చూసిన యశిత రాణా మాటలు గుర్తురాగానే అక్కడే చచ్చిపోవాలనిపిస్తుంది. కానీ కడుపులో తన బిడ్డ ప్రాణం పోసుకుంటుందని తెలిసి తనకి మిగిలిన రక్త సంబంధాన్ని పోగొట్టుకోలేక అన్నయ్య నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్తావా అని నిర్లిప్తంగా అడుగుతుంది.
ఏం జరిగిందో చెప్పడం ఇష్టం లేదా యశి? ముగిసిపోయిన కథ అన్నయ్య. నా కడుపులో బిడ్డ కోసం బ్రతకాలి అనుకుంటున్నాను. నేను ప్రెగ్నెంట్ అని అతని వంక చూస్తూ చెప్తుంది. ఆమె మానసిక పరిస్థితి బాలేదని అర్థమైన అతను సరే వెళ్దాం, డాక్టర్ వచ్చాక నిన్ను డిశ్చార్జ్ చేస్తాం అంటే ఈ సిటీ వదిలేసి వెళ్ళిపోదాం సరేనా? Thanks అన్నయ్య అని అతన్ని హత్తుకుని ఏడ్చేస్తుంది. మన మధ్య అవన్నీ వద్దు యశి, నీ మాట నేను విన్నాను కదా, ఇప్పుడు నువ్వు నా మాట విని ఇదిగో జ్యూస్ తాగి టాబ్లెట్ వేసుకో. వద్దు అనకు, నీ కడుపులో ఉన్న నా అల్లుడి కోసం తాగు. పాప పుడితే వద్దన్నా వద్దా అన్నయ్య? నువ్వు అల్లుడినిస్తేనే కదా నేను నీకు కోడల్ని ఇవ్వగలను. కానీ ఆ అవకాశం లేదా లేదన్నయ్య అని ఏదో చెప్పబోతున్న ఆమెని ఆపి నాకన్నీ తెలుసు, నువ్వు ముందు నార్మల్ అవ్వు, మెల్లిగా మాట్లాడుకుందాం అని యశితతో కొన్ని విషయాలు మాట్లాడి ఆమె సంతోషంగా ఫీల్ అయ్యేలా చేస్తాడు. డాక్టర్ వచ్చి చెక్ చేశాక ఆమె బాగుందని స్ట్రెస్ ఇవ్వద్దని చెప్పి మెడిసిన్స్ రాసి పంపిస్తారు. కార్ డ్రైవింగ్ చేస్తున్న అతని వంక చూసి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అన్నయ్య? హైదరాబాద్ యశి. మళ్ళీ ఇక్కడికి వచ్చే ఆలోచన లేదన్నయ్య, కుదిరితే దేశం కూడా దాటి వెళ్ళిపోవాలి. యశి, నీ డెలివరీ అయ్యే వరకు ఎక్కడికి వెళ్ళేది లేదు, కానీ నువ్వు బేబీ గురించి మాత్రమే ఆలోచించు, ఇంకేం వద్దు సరేనా? అలాగే అని కళ్ళు మూసుకుంటుంది యశిత. ఆ కళ్ళ వెనుక రాణా తనకి ప్రపోజ్ చేయడం, అతనితో ఇష్టంగా కలవడం గుర్తొస్తుంటే కన్నీళ్లు చెంపలు మీదకి జారిపోతాయి. ఆమె కన్నీళ్లు చూసిన అతను నువ్వు తట్టుకోలేని పనిష్మెంట్ నీకు welcome చెప్తుంది మిస్టర్ రాణా అని కోపంగా అనుకుంటూ హైదరాబాద్ వైపు డ్రైవ్ చేస్తాడు. సిటీకి కొంచెం దూరంగా ఉన్న ఫామ్ హౌస్ లో కారు ఆపిన అతను యశితని కారు దిగమని చెప్పి వాచ్మెన్ ఇచ్చిన కీస్ తీసుకుని లోపలికి పద అన్నట్టు ఆమె వంక చూస్తాడు. ఎవరి హౌస్ అన్నయ్య ఇది? ప్రజెంట్ మందేరా అని యశితని సోఫాలో కూర్చోబెట్టి నేను కాఫీ తెస్తాను, ఈ రోజు రెస్ట్ తీసుకో, రేపు షాపింగ్కి వెళ్దాం. నాకేం వద్దన్నయ్యా. నువ్వు ప్రెగ్నెంట్వి, అన్ని కంఫర్టబుల్ గా ఉండే డ్రెస్సెస్ ఉండాలి, అలాగే ఇప్పటి నుండి కేరింగ్ చాలా అవసరం. ఇక్కడ మంచి గైనిక్ డాక్టర్ ఎవరో తెలుసుకొని ఒకసారి చెకప్ కోసం వెళ్దాం. నా మీద కోపం రావట్లేదా అన్నయ్య? కోపం కాదురా, బాధగా ఉంది. నిన్ను రోడ్ మీద లారీకి ఎదురుగా వెళ్తుంటే చూసి ప్రాణం పోయినంతలా భయపడ్డాను. ఏం జరిగిందో అడగను, కానీ నీకు ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చిన వాళ్ళకి తగిన పనిష్మెంట్ మాత్రం గట్టిగానే ఉంటుంది. కంగారుగా అతని వంక చూస్తుంది యశిత. నా కడుపులో బిడ్డ ప్రాణం పోసుకోవడానికి కారణం నేను కూడా. అవతలి వాళ్ళదే తప్పు కాదు, నా పిచ్చితనం వల్లే ఇలా జరిగింది. ఆడపిల్లని ఇలాంటి పరిస్థితుల్లో రోడ్డు మీద నిలబెట్టాడు అంటే తెలుస్తుంది అవతల వ్యక్తి ఎలాంటి వాడు. అయినా అతనెవరైతే ఏంటి, ఆ టాపిక్ వదిలేయ్, ముందు వెళ్ళి రెస్ట్ తీసుకో, నీకు ఇష్టమైన ఫుడ్ ప్రిపేర్ చేస్తానని యశితని రూమ్ లోకి పంపి ఎవరికో కాల్ చేస్తాడు అతను. పెళ్లి కొడుకుని చేయడానికి ముందుగా యువని పీటల మీద కూర్చోబెట్టి అతని పక్క పక్కన పది ఏళ్ల పిల్లాడిని తోడు పెళ్లి కొడుకుగా కూర్చోబెట్టి జగదీష్ గారు, రమ్య గారు అన్ని దగ్గరుండి జరిపిస్తారు. మంగళ స్నానం చేశాక పట్టుబట్టలు కట్టించి బుగ్గ చుక్కతో పెళ్లి కళ తెప్పిస్తారు యువంత్ బాబుకి. అంతమంది బంధువుల మధ్యలో ఏం మాట్లాడాలో తెలియక సైలెంట్ గా ఉన్న అతని చుట్టూ బావా పాలకోవా అని చేరిపోతారు వంశితకి చెల్లి వరుస, యువకి చిలిపి మరదలు వరుసైన దీపిక, గీతిక. ఏ మా అబ్బాయిని ఇబ్బంది పెట్టారో కాళ్ళు విరుగుతాయి అని రమ్య గారు వార్నింగ్ ఇవ్వగానే కోడి పిల్లల్లా తల ఊపి ఏంటి బావా అలా చూస్తున్నావు అని అతని బుగ్గ పొడుస్తుంది దీపు. ఎవర్రా మీరంతా అన్నట్టు యువ చూస్తుంటే ఇంకో బుగ్గ గిల్లి అతనితో అరిపిస్తుంది గీతు. అతని అరుపుకి మా రమ్య గారు కంగారుగా యువ దగ్గరికి వచ్చి ఏమైంది బాబు అంటే ఒకళ్ళు పొడిచారు ఇంకొకళ్ళు గిల్లారమ్మా అని రమ్య గారు షాక్ అయ్యేలా చేస్తాడు యువ బాబు. స్టోరీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్టర్బెన్స్ అంటారా, మా ఇంట్లో కూలర్ అబ్బా, ఆ కూలర్ని ఎంత అవాయిడ్ చేసినా అది నన్ను అవాయిడ్ చేయట్లేదు. ఆ కూలర్ డిస్టర్బెన్స్ వల్లే మీకు నా వాయిస్ సరిగ్గా వినిపించట్లేదు. అండ్ అలాగే రోజుకు రెండు అప్డేట్లు అడుగుతున్నారు, కాస్త ఆలోచించండి అబ్బా నా గురించి. రెండు అప్డేట్లు ఎంత ఎడిటింగ్ వర్క్ ఉంటుంది తెలుసా, మినిమం ఫైవ్ అవర్స్ కూర్చోవాలి. జస్ట్ మా పాప సిక్స్ మంత్స్ పాప, సిక్స్ మంత్స్ పాపను పెట్టుకొని నేను ఎడిటింగ్ వర్క్ ఎంత కష్టపడి ఒక వీడియోస్ చేస్తున్నానో అర్థం చేసుకోండి అబ్బా, కాస్త మీరైనా అర్థం చేసుకోకపోతే ఎలాగా. అలాగే నేను అడగకుండానే మెంబర్షిప్స్ తీసుకుంటున్నా అందరికీ చాలా thanks అండి.